నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నేనిక్కడుంటే నువ్వక్కడుంటే మౌనం గలగల. అందరికి నమస్తే, అస్సలాం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏమరా పొద్దుగాల పొద్దుగాల మంచి పాట ఎత్తులు ఏంది కథ కార్యక్రమం అనుకుంటుర్రా? ఈరోజు మార్నింగ్ మనం black colour two thousand nine Santro upload చేసాం లేదో హైదరాబాద్ మలక్పేట నుండి. బట్ ఏమంటే మళ్ళీ హైదరాబాద్ నాగోల్ బండ్లగూడ నుండి మరొక శాంత్రో అమ్మకానికి వచ్చింది. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, A C working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, total company paint, non accident. But పోతే నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. టూ ఇయర్స్ ఇన్సూరెన్స్ అంటుంది మళ్ళీ అన్న, వన్ ఇయర్ ఉంటుంది మరి టూ ఇయర్స్ ఎంతో అర్థం కావట్లేదు. టూ ఇయర్స్ ఇన్సూరెన్స్ ఉందని మెన్షన్ చేసిండు. ఓకేనా? Two thousand six two thousand twenty six వరకు ఉంది అన్న. యాక్చువల్లీ వన్ ట్వంటీ అన్నాడు, వన్ టెన్ అన్నాడు. మనం బిలో వన్ ల్యాక్ పెడదాం అనుకున్నాం. బట్ అన్న నాలుగు సీల్ టైర్లు ఉన్నాయని చెప్పిండు. ఓకేనా? బట్ ఇంజన్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది అంటున్నారు కాబట్టి సరే వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి ఫోన్ చేయండి, పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం మీకోసం. రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందరూ సైఫ్ కార్స్ లక్ష్యం. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
Hyundai Santro Xing model two thousand six petrol version second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నాగోల్ బండ్లగూడ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, A C working ఉంది. Company paint, non accident, seventy two thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, టూ ఇయర్స్ వ్యాలిడ్ ఉంది అంటున్నారు. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, టూ ఇయర్స్ ఇన్సూరెన్స్ ఉందంటున్నారు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. ఓకే, దీని ప్రైస్ అన్న మనతోని వన్ ల్యాక్ ట్వంటీ అన్నారు, వన్ ల్యాక్ టెన్ అన్నారు. మనం వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ పెడతాం.
దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి ఫోన్ చేయండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే HUNDAI SANTRO Xing model two thousand six, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? Power steering, front power window ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, టూ ఇయర్స్ ఇన్సూరెన్స్ ఉందని పెట్టారు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్, అంటే తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ కండిషన్ చెక్ చేసుకొని తగ్గింపు చేసుకోవాలి. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి సీరియల్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి. మెడికల్ అందిద్దాం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే good morning, good morning, good.